Telugu Desam Party, Janasena, Bharatiya Janata Party N D A కూటమి మేనిఫెస్టో రిలీజ్ చేసింది. ఆ రోజు చరిత్రలో నిలిచిపోయే రోజుగా బ్రాహ్మణ సమాజం భావిస్తుంది. ఎందుకంటే దానికి కారణం మూడు మీద ఒక పద్ధతి ప్రకారం ఆలోచన చేసి Telugu Desam Party, Janasena, B J P manifesto release చేయటం జరిగింది. బ్రాహ్మణ సంక్షేమం, అదేవిధంగా అభివృద్ధి, అదేవిధంగా భద్రత అనే మూడు ప్రామాణికాలన్నీ తీసుకొని ఇవాళ ఈ మేనిఫెస్టో రిలీజ్ చేశారు. దాంట్లో చెప్పుకోవాలంటే ఎన్నో విషయాలు అన్నీ కూడా మీ ముందు నేను పెడతాను. వాటికి వెళ్లే ముందు గత ప్రభుత్వం రెండు వేల పంతొమ్మిదిలో ఏమి చెప్పారు, ఏం చేశారు, తరువాత రెండు వేల ఇరవై నాలుగులో వాళ్ళు ఏం చెప్తున్నారు అని ఒక్కసారి మీ దృష్టికి తీసుకువచ్చి తరువాత నేను మా మేనిఫెస్టో గురించి మీకు నేను వివరిస్తాను. రెండు వేల పంతొమ్మిదిలో వాళ్ళు మేనిఫెస్టోలో, నేను వేరే వర్గాల వారి గురించి మాట్లాడడం తప్పుగా అర్థం చేసుకోవద్దు, అందరికీ పేరు మీద ఇచ్చారు, అన్ని కులాలకి, వైశ్యులు, అదేవిధంగా మిగతా కులాలు, కాపు సంక్షేమం అన్నీ కూడా కులాల పేరు మీద ఇచ్చారు. కానీ బ్రాహ్మణుల మీద ఈ ప్రభుత్వానికి ఉన్న గౌరవం ఏంటంటే హిందూ దేవాలయాలు అని పెట్టారు తప్పితే ఎక్కడ బ్రాహ్మణ సంక్షేమం, బ్రాహ్మణులకు ఇచ్చే వాగ్దానాలను పెట్టినటువంటి సందర్భం లేదు రెండు వేల పంతొమ్మిదిలో. అది మీకు ఒక్కసారి నేను చూపెడతాను, చూడండి, మీరే చూడండి. ఇది ఇక్కడ ఉందండి. రెండు వేల పంతొమ్మిదిలో వాళ్ళు పెట్టినది దేవాలయాలు, హిందూ దేవాలయాలు అన్న పేరు మీద పెట్టారు. ఒక్కసారి మీరు జూమ్ చేయండి. ఇంకా దానిలో వాళ్ళు పెట్టినవి నాలుగే వాగ్దానాలు. అర్చకులు రిటైర్మెంట్ వయసుని రద్దు చేస్తామన్నారు. ఈ ఒక్క వాగ్దానం చెప్ తప్పితే వాళ్ళు ఇంకే వాగ్దానాలని ఫుల్ఫిల్ చేసిన సందర్భం లేదు. కానీ అన్నీ చేసామని మాత్రం చెప్తారు. వాళ్ళు చెప్పినటువంటి వాగ్దానాలు సిక్స్టీ దేవాలయాల్లో పనిచేసే అర్చకులకి ఆ రోజే మార్చి ఇరవై మార్చి రెండు వేల పంతొమ్మిదిలో చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ జీతాలు పెంచారు. పెంచితే ఈయనేం చెప్పాడంటే ఒక మాట చెప్పాడు, దాని మీద ఇరవై ఐదు పర్సెంట్ ఎక్కువ వేసి మీకు జీతాలు ఇస్తానని చెప్పినటువంటి వాస్ మాట వాస్తవమా కాదా అని మీ ద్వారా అడుగుతున్నా. ఇది మేనిఫెస్టోలోనే ఉందండి. ఆ మేనిఫెస్టోలో పెట్టింది మీరేమన్నా అమలు పరిచారా అంటే లేదు. తర్వాత దేవాలయాల్లో ధూపదీప నైవేద్యం జరిగే దేవాలయాలు జనాభా దామాషా ప్రకారం పదివేల నుంచి ముప్పై ఐదు వేల రూపాయలు ఇస్తానని చెప్పి వాగ్దానం చేశారు. అది మీరు చేయలేదు. మూడోది, మీరు దేవాలయ అర్చకులకు ఇళ్ల స్థలాలు కట్టిస్తానని చెప్పారు. అది ఎక్కడ ఒక్క ఇల్లైనా మీరు కట్టించిచ్చారా అని మీ ద్వారా నేను అడుగుతున్నా. ఈ నాలుగిట్లో మీరు చేసింది ఒకటి. కానీ రెండు వేల ఇరవై నాలుగుకి వచ్చేటప్పటికల్లా మీరేం చెప్తున్నారంటే, దీన్ని కూడా మళ్ళా ఒక్కసారి మీరు జూమ్ చేయాలండి. హిందూ దేవాలయాలని పెట్టారు, ఇక్కడ కూడా బ్రాహ్మణ సంక్షేమం ఎక్కడా పెట్టలేదు ఈ ప్రభుత్వం. వీళ్ళు చెప్పిన మాట ఏంటంటే ఏమీ చేయకుండా అన్నీ చేశామని పచ్చి అబద్ధాలు మాట్లాడేటువంటి ఈ ప్రభుత్వానికి ఏమి చెప్పాలి, ఎలా చెప్పాలి అనేది ఒక్కసారి మీరు ఆలోచించండి. ఏమి చెప్పాలి, ఎలా చెప్పాలి అనేది మీరు ఆలోచించేటప్పుడు రేపు పదమూడో తారీఖు మీ చేతికి ఉన్నటువంటి ఓటుని బ్రహ్మాస్త్రం అది. ఆ బ్రహ్మాస్త్రాన్ని తెలుగుదేశం పార్టీ, ఎన్డీఏ, జనసేన కూటమిలకు వేసి అభ్యర్థులను గెలిపించడమే వీళ్ళకి సమాధానం చెప్పడం. కానీ ఇప్పుడు కూడా హిందూ దేవాలయాలన్న పేరు మీద వీళ్ళు చెప్తూ ఇప్పుడు దాకా పదమూడు వందల డెబ్భై ఆరు కోట్లతో పురాతన దేవాలయాలను పునర్నిర్మించామని చెప్తున్నారు. మీరు ఎక్కడండి? అక్కడ ఒక్కసారి మీరు వెనక్కి వెళ్తే రామతీర్థంలో మన రాములు వారి తల తీసిన వాళ్ళని ఇప్పుడు దాకా మీరు ఎవరినో నిందితుల్ని పట్టుకుని అరెస్ట్ చేశారా అని మీ ద్వారా అడుగుతున్నా. ఇంకా మీరు దేవాలయాల పునరుద్ధరణ గురించి మీరు ఎప్పుడు ఆలోచించాలని ఒకసారి ఒక మీ ద్వారా ఒక్కసారి నేను వాళ్ళని ప్రశ్నిస్తున్నా. తర్వాత ఇంకా నెక్స్ట్ వస్తే మన ఇది ఉంది, అంతర్వేదిలో జరిగినటువంటి రథం కాలిపోయిన సందర్భంలో మీరు వాళ్ళని పట్టుకున్న సందర్భం ఉందా? తేనె తుట్టు కోసం కొడతానికి వెళ్ళినటువంటి వాళ్ళు పిచ్చివాళ్ళు దాన్ని కొడితే ఆ నిప్పులు పడి రథం కాలిపోయిందని చెప్పారు. ఇక ఆనాటి మంత్రి, దేవాదాయ శాఖ మంత్రి అబ్బో చాలా చెప్తాడు ఆయన. చివరికి ఆయన కర్మేం కాలిందంటే పక్క నియోజకవర్గానికి పోవాల్సిన పరిస్థితి వచ్చింది. ఎందుకంటే అమ్మవారితో పెట్టుకున్న వాళ్ళు ఎవరన్నా బతుకుతారా అండి? అమ్మవారి గుడిలో వెండి సింహాలను దొంగతనం చేసిన వ్యక్తుల్ని ఇప్పుడు దాకా మీరు పట్టుకున్నారా అని మీ ద్వారా నేను అడుగుతున్నా. అన్నమత ప్రచారం, అన్నమయ ప్రచారం జరిగింది తిరుపతి తిరుమల దేవస్థానం టీటీడీలో. ఇక వాటి గురించి పోతే చాలా సబ్జెక్ట్ ఉంది, వాటి గురించి పోతే గంట ఇదే తీసుకుంటుంది కాబట్టి తర్వాత శ్రీశైలంలో జరిగినటువంటి కూడా చెప్పాలి. ఎందుకంటే వీళ్ళు చెప్తూ మేనిఫెస్టోలో చెప్పినవి చేశాం, అర్చకులకు రిటైర్మెంట్ విధానాన్ని రద్దు చేశాం, అర్చకులకు వేతనాలు పెంచాం, అర్చకుల మీద జగనన్న కాలనీలో ఇళ్ల స్థలాలు కేటాయించామని చెప్పి చెప్పారు. ఇవేమీ జరగలేదు. తర్వాత చెప్పకపోయినా బ్రాహ్మణ కార్పొరేషన్కి నిధులు పెంచామని ఓ పచ్చి అబద్ధం ఆడుతున్నటువంటి ప్రభుత్వం. బ్రాహ్మణ కార్పొరేషన్ చంద్రబాబు నాయుడు గారు గొల్లపూడిలో దానికి నాలుగు ఎకరాల్లో పెద్ద భవనం కట్టారు. ఎండోమెంట్ డిపార్ట్మెంట్తో పాటు బ్రాహ్మణ కార్పొరేషన్, ఒకే ఒక కార్పొరేషన్కి భవనం ఉందంటే అది బ్రాహ్మణ కార్పొరేషనే ఈ రాష్ట్రంలో. అక్కడ ఒక్కసారి మీరు వస్తే నేను కూడా వస్తాను, వెళ్దాం. పిచ్చి మొక్కలు పెరిగినాయి, దానిలో ఒక్క రూపాయి నిధి లేదు, ఏమీ చేయటానికి లేదు. మీరు చేసేదల్లా నవరత్నాలలో బడ్జెట్లో చూపెట్టి నవరత్నాల్లో మార్చి నవరత్నాల ద్వారా లబ్ధిదారులకు ఇచ్చే డబ్బు తప్పితే కులాల కార్పొరేషన్లో ఒక్క కుల కార్పొరేషన్ కూడా ఒక్క రూపాయి నిధులు కేటాయించారా అని మీ ద్వారా నేను అడుగుతున్నా. ఒక్కసారి గుండె మీద చేసుకుని ఆలోచించుకోండి జగన్మోహన్ రెడ్డి గారు, మీ ప్రభుత్వం మీరు ఏది చేయకుండా పచ్చి అబద్ధాలు, చెయ్యని అబ చెయ్యని పనుల్ని మీరు చెప్పుకునే అబద్ధాలని ప్రజలకు నమ్మే పరిస్థితిలో లేరని మీ ద్వారా నేను తెలియజేసుకుంటున్నా. అదేవిధంగా ఆయన చెప్పింది ఇక ఐదు వేల they five point four percent ఆలయాలకు నిత్యధూప నైవేద్య నిధులు ఇచ్చామని చెప్పారు. ఎక్కడిచ్చారండి? ఎక్కడిచ్చారండి? ఒక రూపాయి ఎవరికైనా పెంచారు? అసలు జీతం ఇచ్చారా? ఇప్పుడు మీరు మీ ద్వారా అడుగుతున్నా, ఐదు వేల రూపాయలు ఇచ్చిన సందర్భాలు ఉన్నాయా? చాలా కంప్లైంట్లు ఉన్నాయి, ఒక్క రూపాయి లేదు. ఎందుకంటే నేను ఈ మేనిఫెస్టో తయారు చేయడానికి అన్ని ప్రైవేట్ అర్చక సంఘాలతోటి, అదేవిధంగా పురోహితుల సంఘాలతోటి, గవర్నమెంట్ ఎంప్లాయీస్ తోటి, ఎండోమెంట్ లో పనిచేసే అర్చకులతోటి, అన్ని అందరితోటి కూడా దగ్గర దగ్గర మేధమదనం చేశాం బ్రాహ్మణ సాధికార కమిటీ ద్వారా. దాని ద్వారా మాకు వచ్చినటువంటి రిపోర్ట్స్ అన్నింటినీ కూడా తీసుకొని క్రోడీకరించి మేము చంద్రబాబు నాయుడు గారికి మన మేనిఫెస్టోని మేము ఇవ్వటం జరిగింది బ్రాహ్మణ సంక్షేమం గురించి. వాటి గురించి నేను చెప్తా, ఒక్కటి కూడా మీరు చేయకుండా అన్నీ చేసాం చెప్పారు. గత ప్రభుత్వంలో కూల్చేసిన ఆలయాలను పునరుద్ధరింపజేశారట. అయ్యా, మీ మీ ద్వారా నేను అడుగుతున్నా, గత ప్రభుత్వంలో కూల్చేసిన ఆలయాల సంగతి దేవుడెరుగు. ఇవాళ దేవుడు విగ్రహాలకే రక్షణ లేదు, పూజారికి రక్షణ లేదు, ఎవరికీ రక్షణ లేని పరిస్థితిలో ఈ రాష్ట్రం ఉంది. ఎక్కడ ఇంత అసలు అబద్ధాలు ఏ విధంగా చెప్తారు? ఒక్కసారి మీరు మనసు పెట్టి ఆలోచించండి. ఎందుకు ఇన్ని అబద్ధాలు చెప్పాలి? చేసింది చెప్పండి. మీరు చేసింది చెప్పకుండా అబద్ధాలు మాట్లాడటమే పద్ధతిగా పెట్టుకున్నటువంటి మీతో ఏం మాట్లాడాలో తెలియని పరిస్థితి. ఇక వరుసనే గత దేవాలయాల్లో బోర్డుల్లో బీసీ ఎస్టీలకు యాభై పర్సెంట్ రిజర్వేషన్ కల్పించామని చెప్పారు. దాని గురించి నేను నాకు తెలియదు మీరు కల్పించారో లేదో, ఎక్కడా నాకు అసలు దేవాలయాలు పూర్తిగా కమిటీ చేసిన సందర్భాల్లో మీకు నాకైతే కనపడలేదు. అదేవిధంగా విజయవాడలో కనకదుర్గమ్మ గుడిలో రెండు వందల రెండు వందల పదహారు కోట్లతో అభివృద్ధి పనులు చేశామన్నారు. ఇక్కడ అభివృద్ధి మొన్న ఆ రోజున నవరత్న నవా నవరాత్రుల అమ్మవారి పండగ జరిగేటప్పుడు సీఎం గారు వెళ్తే వచ్చిన భక్తులే ఆయన మీద పోట్లాడి down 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 C M అన్నటువంటి సందర్భం మనం చూసాం. మీరు నిజంగా అంత అభివృద్ధి చేస్తే సీఎం డౌన్ డౌన్ అనే పరిస్థితి ఉంటుందండి భక్తులు? ఒక్కసారి మీరు మనసు పెట్టి ఆలోచించండి. అది అయిపోయింది. శ్రీశైలంలో మల్లికార్జున స్వామి దేవాలయంలో నూట డెబ్బై ఐదు కోట్లతో అభివృద్ధి చేశామని చెప్పి చెప్తున్నారు. అయ్యా, ఒక్కసారి శ్రీశైలంలో ఏ అభివృద్ధి చేశారో లేదో తెలియదు, కానీ ఒక పని మాత్రం మీరు చేశారు. అమ్మవారికి పెట్టే కైంకర్యాలలో ప్రసాదంలో మాత్రం ఎముకలు వచ్చినాయి. అది మాత్రం మీ ప్రభుత్వం చేసిందండి. అదైతే మేము ఒప్పుకుంటాం. అమ్మవారికి పెట్టే ప్రసాదంలో ఎక్కడా కూడా ఎంత పవిత్రంగా భావించే ప్రసాదంలో ఎముకలు రావటం అనేది మాత్రం మీ ప్రభుత్వం చేసినటువంటి ఘనత. దానికి మాత్రం మేము అంగీకరిస్తాం. హిందువుల మీద, హిందూ మతం మీద, హిందూ దేవాలయాల మీద మీకు ఏమాత్రం గౌరవం లేదు, అదైతే అందరికీ తెలుసు. దానికి ఒక ఇది మీరు చెప్పింది, దానికి ఒక ఉదాహరణ మీకు నేను చెప్తాను. మొన్న ముఖ్యమంత్రి గారు ఆయన ఇంట్లో ఒక దేవాలయం సెట్టింగ్ వేశాడు. ఐదు నాలుగు కిలోమీటర్ల దూరంలో టీటీడీగా వాళ్ళు కట్టినటువంటి పెద్ద తిరుమల తిరుపతి దేవస్థానం ఉంది. ఆయన హెలికాప్టర్లో వెళ్ళినా కానీ తప్పులేదు, పక్కన పెద్ద ఖాళీ స్థలాలు ఉన్నాయి. కానీ ఆయన ఇంట్లోనే గుడి కట్టాడు, సెట్టింగు. అసలు ఏంటిది, సినిమా సెట్టింగా? ఏంటండి మీరు చేసే పని? గుడి అంటే ఏంటి? దాంట్లో ఏ విధంగా కట్టాలి? దానికి ఏముంటాయి? ఒక విగ్రహం పెడితే ప్రాణప్రతిష్ఠ ఏ విధంగా చేస్తారు? దానికి ఆగమ శాస్త్రం ఏం చెప్తుందని ఒకే ఉంది. మీకు అసలు ఆలోచన ఉందా? మీకు ఈ విషయాలు ఏమీ తెలియకపోయినా మీరు ఇలాంటి తప్పులు చేయకుండా ఉండాలని నేను కోరుకుంటున్నా. ఎందుకంటే మీరు అక్కడ మన గా గాంధీ స్టేడియంలో మీరు పెట్టినటువంటి, ఇందిరాగాంధీ స్టేడియంలో మీరు పెట్టినటువంటి యాగాలకు లాస్ట్ ఇయర్ చెప్పులు వేసుకుని లోపల తిరిగినట్టు సందర్భం కూడా ఉంది. మీకు మతం మీద గౌరవం లేదు. ఐదేళ్లలో ఒక్క రోజన్నా అయ్యవారికి అమ్మవారికి పట్టు వస్త్రాలు పెట్టేటప్పుడు టీటీడీ కానీ ఇతర ఒంటిమిట్ట కానీ ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు మీరు సతీ సమేతంగా ఎప్పుడైనా వెళ్ళారా? ఒక్కసారి ఇవన్నీ రాష్ట్రానికి అరిష్టం అండి. మీరు చేసిన పనుల వల్లే ఈ రాష్ట్రం ఈ విధంగా దిగజారిపోయిందని నేను మీకు భావిస్తా. ఎందుకంటే మనం ఒక పద్ధతిగా, ఒక బాధ్యతగా మతం మీద గౌరవం ఉన్నప్పుడు ఆ మత గౌరవాన్ని మనం గౌరవించాలి. అలాంటి పద్ధతి మీకు లేదు, మీరు అవి మార్చుకోండి. వాటితో పాటు నెక్స్ట్ ఏం చేస్తామో చెప్పలేదండి. ఇప్పుడు ఇచ్చినటువంటి ఈ మేనిఫెస్టోలో నెక్స్ట్ ఐదేళ్లకి బ్రాహ్మణులకు ఏం చేస్తామని ఒక్క మాటైనా మీరు చెప్పారా అని మీ ద్వారా నేను అడుగుతున్నా. మీరు ఏమీ చేయరనమాట. బ్రాహ్మణులకు మీరు చేసేది ఏమీ లేదని ఈ మేనిఫెస్టో ద్వారా మీరు చూపెట్టారు. మేము గతంలో చేసినవి తప్పితే ఇప్పుడు చేసేవేం లేవని కూడా నెక్స్ట్ ఐదేళ్లలో మీకు ఏమి చేయక్కర్లేదని కూడా చెప్పినటువంటి సందర్భం ఇక్కడే కనపడుతుంది మీ మీ మేనిఫెస్టోలో. ఇక ఈ మేనిఫెస్టో గురించి మాట్లాడటం అయిపోయింది కాబట్టి మా మేనిఫెస్టోలో మేమేం పెట్టాం, మేమేం చేశామని ఒక్కసారి మీకు నేను చూపెడతానండి. ఇదిగోండి, ఒక్కసారి జూమ్ చేయాలి దయుంచి. హిందూ దేవాలయాలు, బ్రాహ్మణ సంక్షేమం. ఇది బ్రాహ్మణుల మీద తెలుగుదేశం పార్టీకి ఉన్నటువంటి గౌరవం, అభిమానం దీని మీదే కనపడుతుంది. అంటే బ్రాహ్మణ సంక్షేమం అని చెప్పడంలోనే నారా చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి బ్రాహ్మణుల మీద ఉన్నటువంటి గౌరవం ఇక్కడ కనపడుతుందని మీ ద్వారా నేను తెలియజేస్తున్నా. మిగతా కులాలతో పాటు ఈక్వల్గా మనకు కూడా గౌరవించి బ్రాహ్మణ సంక్షేమం అని చెప్పటమే వాళ్ళకు ఉన్నటువంటి బ్రాహ్మణుల మీద ఉన్నటువంటి గౌరవం అని మీకు నేను తెలియజేస్తున్నా. ఇక దీంట్లో విషయాలకు వస్తే హిందూ దేవాలయాలు, సత్రాల ఆస్తుల పరిరక్షణ కోసం హిందూ ఎండోమెంట్ బోర్డు పెడతానని చెప్పారు నారా చంద్రబాబు నాయుడు గారు మేనిఫెస్టోలో. అంటే ఒక్కసారి నేను నారా చంద్రబాబు నాయుడు గారికి మీ ద్వారా నేను నమస్కారం తెలియజేసుకున్నా. అయ్యా, హిందూ మతాన్ని గౌరవించి హిందూ దేవాలయాల ఆస్తులని, సత్రాల ఆస్తులని పరిరక్షణ కోసం మీరు ఒక బోర్డు ఏర్పాటు చేయటం అనే నిర్ణయాన్ని మేము స్వాగతిస్తున్నాం. మీరే మేమే కాదు, ఈ రాష్ట్ర ప్రజలు నాకు మొన్నటి నుంచి ఇప్పుడు దాకా నాలుగైదు వందల ఫోన్లు వచ్చినాయి. ఈ ఈ మాట విన్న తర్వాత ఎంతోమంది ఎంతో ఆనందపడుతున్నారు. ఈ దేశ చరిత్రలోనే ఫస్ట్ టైం హిందూ బోర్డు అనేది పెట్టడం జరుగుతుంది, ఎండోమెంట్స్ బోర్డు. అంటే దీని మీద అన్ని ఆస్తులు పరిరక్షించబడతాయి, అన్ని గుళ్ళు పరిరక్షించబడతాయి. ఎండోమెంట్స్లో పనిచేసే ఉద్యోగులకి జీతాలు రేపు ఎండోమెంట్స్ బోర్డు ద్వారా ఇవ్వటం జరుగుతుంది. అంతా కూడా సక్రమంగా జరగటానికి హిందూ ఎండోమెంట్స్ బోర్డు అనేది అత్యవసరం అని చంద్రబాబు నాయుడు గారు గుర్తించి రాష్ట్రంలో ఉన్న హిందూ ఆస్తుల పరిరక్షణకి నా కంకణం కట్టుకున్న చంద్రబాబు నాయుడు గారికి ఒక్కసారి నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నా మీ ద్వారా. నేనే కాదు, రాష్ట్రంలో ఉన్న బ్రాహ్మణ సమాజం కూడా అందరూ కూడా కృతజ్ఞతలు తెలియజేయమని నాకు ఫోన్లు చేసి చెప్పారు. వాళ్ళకి వాళ్ళ కృతజ్ఞతలు కూడా మీ ద్వారా నేను చంద్రబాబు నాయుడు గారికి తెలియజేస్తున్నా. ఎందుకంటే రెండు వేల పద్నాలుగు పదిహేనులో రెండు వేల పద్నాలుగు ముందు పాదయాత్ర చేసినప్పుడు ఆ రోజున చంద్రబాబు నాయుడు గారు నేను మీకు బ్రాహ్మణ కార్పొరేషన్ పెడతానని చెప్పి చెప్పారు. అదేవిధంగా బ్రాహ్మణ దేశంలోనే ప్రప్రథమంగా బ్రాహ్మణ కార్పొరేషన్ పెట్టింది నారా చంద్రబాబు నాయుడు గారు. ఆయన్ని చూసి ఇంకా ఏడెనిమిది రాష్ట్రాల్లో బ్రాహ్మణ కార్పొరేషన్ పెట్టారు. రెండు వందల అరవై మూడు కోట్ల నిధితో లక్ష అరవై మూడు వేల మందికి లబ్ధి చేకూర్చినటువంటి వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు. ఇవాళ ఈ కార్పొరేషన్ నిర్వీర్యం చేసింది ఐదేళ్లలో ఈ ప్రభుత్వం. నారా చంద్రబాబు నాయుడు గారు ఆ లక్ష అరవై మూడు వేల మందికి లబ్ధి చేకూర్చారు. దాని గురించి నేను నెక్స్ట్ స్టెప్లో చెప్తాను. తర్వాత ప్రైవేట్ దేవాలయాల్లో పనిచేసే అర్చకులకు మినిమం వేతనం ఇస్తామని కూడా చెప్పారు. జాంపవిలో లోకేష్ గారి దగ్గర జరిగినటువంటి మన పాదయాత్ర మీటింగ్లో అప్పుడు లోకేష్ గారు ఇచ్చిన వాగ్దానం ఇది. అయ్యా, అందరూ కోట్లు కోట్లు పెట్టి గుళ్ళు కడతారు, తర్వాత ఆ గుళ్ళో మెయింటెనెన్స్ వాటి గురించి పెద్ద పట్టించుకోరు, అర్చకుల గురించి అసలే పట్టించుకోరు, దాంట్లో పనిచేసే పురోహితుల గురించి అర్చకుల గురించి అని చెప్పి వాళ్ళు కంప్లైంట్ చెప్తే అప్పుడు మీకు మినిమం వేజ్ ఇప్పిస్తానని చెప్పి ఆ రోజునటువంటి వాగ్దానం చేశారు నారా లోకేష్ గారు. ఆయన చెప్పిన మాట కట్టుబడి ఇవాళ మేనిఫెస్టోలో అది మేము పెట్టడం జరిగింది. ఇక మూడోది, వార్షిక ఆదాయం యాభై వేల పైన ఉన్నటువంటి గుళ్ళకి వచ్చే గుళ్ళకు వచ్చే పైన ఉన్నటువంటి ఆదాయం వచ్చే గుళ్ళల్లో అర్చకులకి పదిహేను వేల రూపాయలు ఇస్తానన్నారు జీతం. పదిహేను వేల రూపాయలు జీతం, యాభై పై యాభై వేలు పైన వార్షిక ఆదాయం గుళ్ళన్నింటికి కూడా పదిహేను వేలు పూజారికి జీతంకి ఇస్తానని చెప్పారు నారా చంద్రబాబు నాయుడు. అదేవిధంగా యాభై వేల లోపల ఉన్నటువంటి ధూపదీప నైవేద్యం కిందకు వచ్చే గుళ్ళకి ఐదు వేలు ఇచ్చే, ప్రస్తుతం ఐదు వేలు ఇస్తున్నటువంటి సిస్టంలో దాన్ని పదివేలకి చేస్తానన్నారు. ఈ ప్రభుత్వంలో ఐదు వేలు కూడా రావటం లేదండి, కొన్ని గుళ్ళకి మూడు వేలు కూడా రావట్లేదని కంప్లైంట్ ఉన్నాయి. కానీ మేము వస్తే మాత్రం ప్రతి నెల పదివేల రూపాయలు అందజేస్తామని చెప్పి చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. అదేవిధంగా వైదిక ఆగమ శాస్త్ర సంబంధ విషయాల్లో ఆలయ ఆలయాలకు పూర్తి స్వతంత్ర పరిపత్తి ప్రతిపత్తి ఇస్తానని చెప్పారు. అంటే ఏంటంటే మనం మనం ఏం చెయ్యాలి అనేది ప్రభుత్వం యొక్క ఆ గుళ్ళల్లో ఆగమ శాస్త్రం ప్రకారం ఒక్కొక్క గుళ్ళో ఒక్కొక్క పద్ధతి ఉంటుంది. ఆగమ శాస్త్రం ప్రకారం వాళ్ళు చేసుకునే విధానాన్ని మీరే పూజారులు మీరు నిర్ణయించుకుని మీరే చేసుకోండి, పాలక మండళ్ళు మీరే నిర్ణయించుకోండి. దీంట్లో ప్రభుత్వం ఎక్కువ ప్రమేయం ఉండదు, ప్రభుత్వం దాని మీద ఎటువంటి ఆలోచనలు రుద్దరు అని చెప్పి చెప్పారు. అది కూడా మంచి పరిణామంగా నేను భావిస్తున్నా. అందరూ కూడా దాన్ని చాలా స్వాగతించారు. తరువాత తిరుపతి ఒంటిమిట్ట పుణ్యక్షేత్రాల్లో పవిత్రతకి మూలాధారాలైన వెయ్యి కాళ్ల మండప వంటి చారిత్రక కట్టడాన్ని పునరుద్ధరింపజేస్తామని చెప్పారు. ఇది చాలా గొప్ప నిర్ణయం. ఎందుకంటే ఆ చుట్టుపక్కల మనం ఇదివరకు రోజుల్లో వెళ్తే ఎంతో శోభ కనపడుతుండేది. తిరిగి వాటిని మనం పెట్టే అది వందల ఏళ్ల క్రితం ఉన్నటువంటి కట్టిన గుళ్ళో ఏ విధంగా ఉందో ఆ విధంగా పురాతనమైన దేవాలయాలు అదే విధంగా కంటిన్యూ కావాలని చెప్పి మన సాంప్రదాయాన్ని వాటిని ఆగమశాస్త్రం ప్రకారం అదే విధంగా తిరిగి కంటిన్యూ చేయటానికి కంకణం కట్టుకున్నామని చెప్పి ఇది తెలియజేస్తున్నాం. ఎందుకంటే నారా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు దీని మీద కూడా వెరీ సీరియస్గా ఆలోచించేశారు. తర్వాత దేవాలయాలలో పూర్తి రక్షణ, నేను ఇందాకే మీకు చెప్పాను, భద్రత మా బాధ్యత, దాన్ని చంద్రబాబు నాయుడు గారు తీసుకున్నారు. భద్రత అంటే గత ప్రభుత్వంలో జరిగినటువంటి దేవాలయాలపై దాడులు, పూజారులపై, అర్చకులపై జరిగే దాడుల మీద కూడా ఒక కమిషన్ ఏర్పాటు చేసి ఎవరైతే ఇదైతే ఎవరైతే బాధితులు ఉన్నారో వారికి న్యాయం చేస్తూ తప్పు చేసిన వారిని శిక్షించేందుకు ఒక కమిషన్ ఏర్పాటు చేస్తానని కూడా నారా చంద్రబాబు నాయుడు గారు ప్రకటించారు మేనిఫెస్టోలో. ఇది రాబోయే కాలంలో బ్రాహ్మణులకు, ఎందుకంటే మొన్న నేను కాకినాడ వెళ్ళా, కాకినాడలో పూజారి గారిని ఆ పూజ చేస్తూ ఆయన పాలిస్తే సోమవారం నాడు బిజీలో పాలు సరిగా పడలేదన్న ఉద్దేశంతో పూజారి గారిని చెంపపెట్టి కొట్టినటువంటి మాజీ కార్పొరేటర్ అక్కడ తర్వాత ఎందుకయ్యా కొడుతున్నారని అడిగితే పక్క అమ్మవారి గుడిలో పనిచేసే పూజారిని కూడా కొట్టడం జరిగింది. మేము వెళ్ళి అక్కడ చూసాం. మర్నాడు పొద్దున్నే పెద్దలు, శిక్షించాల్సిన పెద్దలే డిఎస్పీ గారు, ఆ డిప్యూటీ కమిషనర్, ఈవో వచ్చి ఆ పూజారి గారిని బతిమలాడి బామాడి భయపెట్టి రాజీ చేశారు. పక్క రూమ్లో మేము కూర్చుని కూర్చుని ఉన్నాం. మా మాట వినే పరిస్థితి లేదు. అప్పుడే నేను వారికి వార్నింగ్ ఇచ్చాను, అయ్యా మా ప్రభుత్వం నలభై ఐదు రోజుల్లో రాబోతుంది, మీ మీద ఎంక్వైరీ చేసి ఎవరైతే తప్పు చేశారో వాళ్ళని శిక్షించే బాధ్యత నారా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం తీసుకుంటుందని చెప్పాను. దానిలో భాగంగానే ఇవాళ నారా చంద్రబాబు నాయుడు గారు దీనికి ప్రత్యేక కమిషన్ వేసి ఈ రాష్ట్రంలో జరిగిన దేవాలయాల దాడులు, అదేవిధంగా పూజారు పూజారుల మీద, అర్చకుల మీద జరిగే దాడుల మీద ఎంక్వైరీ చేసి కమిషన్ వేసి వాళ్ళందరినీ బాధితులకి న్యాయం చేస్తాం, తప్పు చేసిన వాళ్ళని శిక్షిస్తామని చెప్పి మీ ద్వారా నేను తెలియజేసుకుంటున్నా. ఇక పురోహితులకు, వంట బ్రాహ్మలకు కులవృత్తిగా గుర్తిస్తాం. ఎందుకంటే ఇప్పుడు దాకా నీకు కులవృత్తిగా గుర్తించట్లా. వాళ్ళందరినీ ఏమంటారంటే మనం పంచదార కార్డు రాసేటప్పుడు కూలీ అని రాస్తారు, రేషన్ కార్డు తీసుకునేటప్పుడు. అది పోవాలి. ఎప్పుడైతే కులవృత్తి కింద వస్తుందో ఆటోమేటిక్గా అట్రాసిటీ యాక్ట్ కూడా వచ్చేస్తుందండి. ఎవరైనా పురోహితుడిని, అదేవిధంగా వంట బ్రాహ్మణుల్ని ఎరా ఏదైనా అసభ్య మాటలంటే కేసు పెట్టే పరిస్థితి కూడా వస్తుంది. కాబట్టి దానికోసం కూడా నారా చంద్రబాబు నాయుడు గారు బ్రాహ్మణుల్ని, పురోహితులని, అదేవిధంగా వంట బ్రాహ్మణుని ఇద్దరిని కూడా కులవృత్తిగా తీసుకుంటామని చెప్పి చెప్పారు. ఇక ఇవాళ ఈ రాష్ట్రంలో ఐదేళ్లలో బ్రాహ్మణ కార్పొరేషన్లో ఒక్క రూపాయి నిధి ఇవ్వకుండా సర్వనాశనం చేసినటువంటి బ్రాహ్మణ కార్ కార్పొరే కార్పొరేషన్ని, అదేవిధంగా బ్రాహ్మణ్ క్రెడిట్ కోఆపరేటివ్ సొసైటీని కూడా బలోపేతం చేస్తామని చెప్పి కూడా చెప్పడం జరిగింది. తర్వాత ఇది చాలా మా అందరికీ ఆనందం కలిగించింది. తిరుపతితో సహా రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని టెంపుల్, పెద్ద చిన్న అన్ని టెంపుల్స్లో కూడా ఒక పురోహితుడితో పాటు మరొక బ్రాహ్ బ్రాహ్మణుని నీకు బోర్డు మెంబర్గా, ట్రస్టీ బోర్డు మెంబర్గా అపాయింట్ చేస్తామని చెప్పారు. అంటే ఏంటంటే ఎంతో పెద్ద హృదయంతో చంద్రబాబు నాయుడు గారు ఈ ఆలోచన కూడా చేసి ఈ ఆగమ శాస్త్రాలు అన్నీ తెలిసిన బ్రాహ్మణులను అక్కడ పెడితే పురోహితుడితో పాటు ఇంకో బ్రాహ్మడు కూడా ఉంటే వాళ్ళంతా ఆలోచన చేసుకుని పద్ధతి ప్రకారం నడుపుతారన్న ఉద్దేశంతో ఇది కూడా చెప్పారు. తర్వాత బ్రాహ్మణులకి ఇది లాస్ట్ దండి, బ్రాహ్మణులకి అపార కర్మలు చేసుకోవటానికి, ఎందుకంటే ఇవాళ అపార్ట్మెంట్ కల్చర్ వచ్చేసిన తర్వాత చాలా కష్టం అవుతుంది ఇళ్లల్లో చేసుకోవటం. వాటన్నిటినీ అందరూ చాలామంది మాకు చెప్తే చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకెళ్తే అపర కర్మలు చేసుకోవటానికి మీకు నేను ఒక భవనం ప్రతి నియోజకవర్గంలో కూడా ఒక భవనం కట్టించిస్తామని చెప్పారు. ఎందుకంటే ఇది వెంకటగిరి కాన్స్టిట్యున్సీలో మన లోకేష్ గారి జాంపోయిలో మేము రచ్చబండ చేసినప్పుడు లోకేష్ గారు ఇచ్చిన వాగ్దానంలో ఇది కూడా ఒకటి, దాన్ని కూడా ఫుల్ఫిల్ చేస్తున్నాం. అంటే దగ్గర దగ్గర ఈ దే ఈ రాష్ట్ర చరిత్రలో ఇప్పుడు దాకా కూడా బ్రాహ్మణ సంక్షేమం గురించి ఎవరన్నా ఆలోచిస్తే అది నారా చంద్రబాబు నాయుడు గారే అని మరొక్కసారి తెలియజేసుకుంటూ, ఒక్కసారి ఇక్కడ మీరు చూడండి, పదకొండు అంశాలతో ఉన్నటువంటి మేనిఫెస్టోని ఇవాళ మేము రిలీజ్ చేశాం. దీనికి ప్రజలందరి నుంచి విపరీతమైన మద్దతు వస్తుంది. ఈ మేనిఫెస్టోతోటే not only బ్రాహ్మలు, అన్ని వర్గాలకి కూడా ఈ మేనిఫెస్టో సంజీవినిలాగా పనిచేస్తుంది. అందరూ కూడా ఎంతో ఆనందంగా ఉన్నారు. అందుకని మీరందరూ కూడా ఒకసారి ఆలోచించి తెలుగుదేశం పార్టీని గెలిపించాలి. సైకిల్ గుర్తుకి, అదేవిధంగా ఎన్డీఏ అభ్యర్థులు ఉన్న చోట కమలం ఉన్న చోట, బీజేపీ ఉన్న చోట కమలం గుర్తుకి, అదేవిధంగా జనసేన ఉన్న చోట గ్లాస్ గుర్తుకి కూడా ఓటేసి గెలిపించాలి. నారా చంద్రబాబు నాయుడు గారికి మరొక ఆలోచన కూడా ఉందండి. పాత రోజుల్లో ఒక అరవై డెబ్బై ఏళ్ళ వెనక్కి వెళ్తే గ్రామంలో ఉన్నటువంటి దేవ దేవాలయాలను కూడా కేంద్ర బిందువులుగా ఉండేవి గ్రామానికి. ఎందుకంటే అక్కడే పూజ పూజారి గారు పురోహితుడే వైద్యం చేసేవాళ్ళు, పిల్లలకి చదువు చెప్పే పూజారి అక్కడే, మన పంతులు గారు అక్కడే ఉండేవాళ్ళు, టీచరు, అన్నీ కూడా గ్రామంలో ఉన్నటువంటి దేవాలయం కేంద్ర బిందువుగా ఉండేది. తిరిగి ఆ స్థితి తీసుకురావటానికి నారా చంద్రబాబు నాయుడు గారు అధికారంలో లేకపోయినా కానీ ఒక మేము ఒక ప్రయోగాత్మకంగా ఇవాళ రాష్ట్రంలో ఒక ఇరవై గుళ్ళల్లో మేము ప్రయోగాత్మకంగా చేశాం. ఆ గుడిలో మేమేం చేస్తామంటే ప్రతిరోజు ఐదింటి తర్వాత పిల్లలకు మేము ట్యూషన్ చెప్పిస్తాం ఒక టీచర్ని పెట్టి. శని ఆదివారాల్లో వాళ్ళకి ట్యూషన్ కాకుండా వాళ్ళకి మన డ్యాన్స్ మీద, అదేవిధంగా మన సంగీతం మీద వాళ్ళకి అవగాహన కల్పిస్తాం. కొన్ని చోట్ల కంప్యూటర్ కోర్సులు కావాలంటే కంప్యూటర్ కోర్సులు కూడా పెట్టిస్తున్నాం. ఇవన్నీ కూడా ఇరవై గుళ్ళల్లో ప్రయోగాత్మకంగా చేస్తున్నాం. ఇప్పుడు పిల్లలు వచ్చిన వాళ్ళందరికీ సాయంత్రం పూట ఇంటికి వెళ్ళేటప్పుడు ప్రసాదం ఇచ్చి పంపించే కార్యక్రమం కూడా దగ్గర దగ్గర ఒక ఇరవై గుళ్ళల్లో మేము ఆల్రెడీ మొదలెట్టి చేస్తున్నామండి ప్రయోగాత్మకంగా. రేపు ప్రభుత్వం వస్తే ఇది రాష్ట్రంలో అన్ని గుళ్ళల్లో కూడా ఇలాంటి పద్ధతిని, ఇలాంటి సిస్టమ్ని క్రియేట్ చేసి ప్రజలందరికీ గుళ్ళల్లో ఉన్నటువంటి గౌరవభావాన్ని పెంచాలని, గుళ్ళ మీద ఆధారపడే విధంగా చెయ్యాలని చెప్పి మేము ప్రయత్నం చేస్తున్నామని మీ ద్వారా తెలియజేసుకుంటూ మరొక్కసారి తెలుగుదేశం పార్టీ సైకిల్ గుర్తుకి, అదేవిధంగా జనసేన గ్లాసు గుర్తుకి, బీజేపీ కమలం గుర్తుకి ఓటేసి ఎన్డీఏ అభ్యర్థుల్ని అఖండ మెజారిటీతో గెలిపించి మీరు ఈ సంక్షేమ ప్రభుత్వాన్ని, అభివృద్ధి ప్రభుత్వాన్ని గెలిపించాలని మరొక్కసారి కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. జై తెలుగుదేశం.